నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV. Kovur నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పూజ అనంతరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ రోజు నుండి పార్టీ కార్యక్రమాలన్నీ నూతనంగా ప్రారంభించిన పార్టీ కార్యాలయం నుండి జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ బత్తల హరికృష్ణ, సీనియర్ నాయకులు ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, వేటూరి శివరామకృష్ణారెడ్డి, సూరా శ్రీనివాసరెడ్డి, పుట్టా సుబ్రహ్మణ్య నాయుడు, భువనేశ్వర్ మురళీకృష్ణ, గుత్తా శ్రీనివాసులు, ఎంవి శేషయ్య, తాళ్లస్వామి, కళ్యాణ్ బాబు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మొదటి ఆఫీసు ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరూ తెలుగుదేశం నాయకులు, బుచ్చి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరి ఆధ్వర్యంలో ఈ ఆఫీస్ ఈరోజు ఓపెన్ చేశాము. ఇక్కడి నుంచే మా బుచ్చిరెడ్డిపాలెం మండలం కార్యక్రమాలన్నీ ఇక్కడి నుంచి మొదలవుతాయి. ప్రచారం దగ్గర నుంచి అన్నీ ఇక్కడి నుంచే మొదలవుతాయి. అందరూ అందుబాటులో ఉంటారు ఇక్కడ. కాబట్టి బుచ్చి లీడర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరితో అందరినీ కలుపుకొని ఇక నుంచి ప్రచారం మొదలు పెట్టబోతున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.